ఓటీటీ ప్లాట్ఫామ్లలో వినూత్నమైన కథలతో కూడిన చిత్రాలు ప్రేక్షకులను అలరిస్తున్నాయి. అలాంటి సినిమాల్లో 'కుమారి' అనే మలయాళ హారర్ థ్రిల్లర్ సినిమా ప్రత్యేకమైనది. దేవతకు, మనిషికి పుట్టిన పిల్లల కథాంశంతో ఈ సినిమా ఆకట్టుకుంటుంది. ఓటీటీలోకి ఎన్నో ఊహించని డిఫరెంట్ స్టోరీలతో సినిమాలు స్ట్రీమింగ్ అవుతున్నాయి. ఆ సినిమాలన్నీ బాగా ఆదరణ దక్కడంతో సోషల్ మీడియా ట్రెండ్ అవుతుంటాయి. ఈ విధంగా అలాంటి ఓటీటీ సినిమాల్లో ఈ హారర్ థ్రిల్లర్ ఇటీవల సోషల్ మీడియాలో ట్రెండ్ అయింది. ఆ సినిమానే కుమారి. రెండువేల ఇరవై రెండులో తెరకెక్కిన ఈ మలయాళ హారర్ థ్రిల్లర్ సినిమాలో సత్యదేవ్ గాడ్సే, మణిరత్నం పొన్నియన్ సెల్వన్ సినిమాల హీరోయిన్ ఐశ్వర్య లక్ష్మీ టైటిల్ రోల్ పోషించింది. అలాగే, నాని దసరా విలన్ షైన్ టామ్ చాకో మరో కీ రోల్ చేశాడు. వీరితోపాటు స్వాసిక విజయన్, సురభి లక్ష్మి, గిజు జాన్, రాహుల్ మాధవ్ ఇతర కీలక పాత్రలు పోషించారు. హారర్ ఫాంటసీ జోనర్లో తెరకెక్కిన కుమారి సినిమా కథ అంతా కేరళలోని ఓ గ్రామంలో జరుగుతుంది. ఆ గ్రామంలోని కట్టుబాట్లు, సంప్రదాయాలు, మూఢనమ్మకాలు, అతీంద్రియ శక్తులు వంటి అంశాలతో ఈ సినిమా ఉంటుంది. ఒక మనవరాలికి తన అమ్మమ్మ ఓ దేవత కథ చెప్పడంతో కుమారి సినిమా ప్రారంభం అవుతుంది. భూమి అందానికి పరవశించి వచ్చిన దేవత స్వర్గానికి తిరిగి వెళ్ళదు. ఇక్కడే ఓ మనిషిని పెళ్లి చేసుకుని అతనితో చాతన్, గరి దేవన్ అనే పిల్లలను కంటుంది. కాని, ఆ పిల్లలు మానవుల్లా కాకుండా, దేవతల రూపంతో లేకుండా విచిత్రంగా, వింతగా, అసాధారణ శక్తులతో పుడతారు. ఆ తర్వాత ఆ మనిషి కుటుంబంలో చోటుచేసుకున్న సంఘటనలు ఏంటి అనే థ్రిల్లింగ్ అంశాలతో భయపెట్టే సీన్లతో కుమారి సినిమాను తెరకెక్కించారు డైరెక్టర్ నిర్మల్ సచ్దేవ్. ఇలాంటి కుమారి ఓటీటీలో మంచి రెస్పాన్స్ తెచ్చుకుంటోంది. నెట్ఫ్లిక్స్లో కుమారి ఓటీటీ స్ట్రీమింగ్ అవుతోంది. మొన్నటివరకు తెలుగు భాషలో కూడా అందుబాటులో ఉన్న కుమారి ప్రస్తుతం మాత్రం నెట్ఫ్లిక్స్లో కేవలం మలయాళంలో ఇంగ్లీష్, హిందీ, తమిళ సబ్ టైటిల్స్తో డిజిటల్ ప్రీమియర్ అవుతోంది. ఐఎండీబీ నుంచి పదికి ఆరు. నాలుగు రేటింగ్ సాధించిన కుమారి మూవీని నెట్ఫ్లిక్స్లో వీక్షించవచ్చు. నెట్ఫ్లిక్స్లో ప్రస్తుతం మలయాళంలో అందుబాటులో ఉన్న ఈ సినిమా, దాని భయానకమైన కథాంశంతో ప్రేక్షకులను ఆకట్టుకుంటోంది. మీరు హారర్ థ్రిల్లర్ ప్రేమికులైతే, ఈ సినిమాను తప్పకుండా చూడండి.